జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టమోధ్యాయంలోని 10, 11, 12 శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 10వ శ్లోకం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషం పైతి దివ్యం. దీని భావము, మరణ సమయమున ప్రాణవాయువును భ్రూమధ్యమున నిలిపి యోగశక్తిచే చలించని మనసుతో సంపూర్ణ భక్తిభావముతో దేవాది దేవుని స్మరించడివాడు తప్పక పరమపురుషుని పొందగలడు. మరణ సమయమున మనస్సు భక్తితో దేవాది దేవునిపై నెలకొని ఉండవలనని ఈ శ్లోకమున స్పష్టముగా చెప్పబడినది. యోగను అభ్యసించువారు ప్రాణవాయువును కనుబొమ్మల నడుమకు చేర్చవలనని ఇక్కడ ఆదేశించబడినది. ఈ విధముగా షట్చక్రము పై ధ్యానముతో కూడిన షట్చక్ర యోగ ఇక్కడ సూచించబడుచున్నది. శుద్ధ భక్తుడు అట్టి షట్చక్ర యోగమును అభ్యసింపడు. కానీ అతడు సర్వదా కృష్ణ చైతన్యమునందు నెలకొని ఉండుటచే మరణకాలమునందును దేవాది దేవుని కృపచేతనే అతనిని స్మరింపగలుగును అని భావము. 11వ శ్లోకం. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం శరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. దీని యొక్క భావము, వేదములను ఎరిగిన వారును ఓంకారమును ఉచ్చరించువారును సన్యాసాశ్రమునందున్న గొప్ప మహర్షులను బ్రహ్మమును పొందుదురు. అట్టి పరిపూర్ణత్వమును కోరువారు బ్రహ్మచర్య వ్రతమును అభ్యసింతురు. దేని వలన వారు మోక్షమును పొందుదురో ఆ విధానమును నేను ఇప్పుడు నీకు సంగ్రహముగా వివరింతును. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ప్రాణవాయువును కనుబొమ్మల నడుమ నిలుపుచు షట్చక్ర యోగాభ్యాసమును ఉపదేశించియుండెను. అర్జునునకు ఆ షట్చక్ర యోగను ఎట్లు అభ్యసింపవలనో తెలియదని భావించి రాబో శ్లోకములందు భగవానుడు ఈ విధానమును వివరింపనున్నాడు. పరబ్రహ్మము అద్వితీయుడైనను వివిధ వ్యక్తరూపములను మరియు లక్షణములను కలిగియుండెనని భగవానుడు చెప్పుచున్నాడు. ముఖ్యముగా నిరాకారవాదులకు అక్షరమనగా ఓంకారము పరబ్రహ్మముతో సమానము. శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ వైరాగ్యముతో కూడిన మునులు ప్రవేశించు నిరాకార బ్రహ్మమును గూర్చి వివరించుచున్నాడు అని భావము. 12వ శ్లోకం. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధ్యాత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం. దీని యొక్క భావము, సర్వేంద్రియ కర్మల నుండి విడివడి ఉండుటచే విడివడియుండుటయే యోగస్థితి. సర్వేంద్రియ ద్వారములను మూసివేసి మనస్సును హృదయమునందును ప్రాణవాయువును శీర్షాగ్రహమునందును నిలిపి మానవుడు యోగమునందు ప్రతిష్ఠితుడగును. యోగాభ్యాసమునకు మానవుడు మొట్టమొదట భోగేంద్రియ ద్వారములనన్నింటినీ మూసివేయవలనని ఇక్కడ సూచింపబడుచున్నది. ఇట్టి అభ్యాసమునకే ప్రత్యాహారమని, ఇంద్రియార్థముల నుండి ఇంద్రియములను మరలించుట అని పేరు. జ్ఞానేంద్రియములైన నేత్రములు, కర్ణములు, నాసిక, జిహ్వ, స్పర్శ అను వానిని సంపూర్ణముగా నిగ్రహించి వానిని ఇంద్రియ తృప్తి అందు నిమగ్నములు కాకుండా చేయవలెను. ఈ విధముగా మనస్సు హృదయమునందు గల పరమాత్మ నెలకొని ప్రాణవాయువు శీర్షాగ్రహమునకు ఉద్ధరింపబడును. ఈ పద్ధతి షష్టాధ్యాయమునందు స్పష్టముగా వివరింపబడినది. కానీ ఇదివరకే తెలుపబడినట్లు ఈ యోగాభ్యాసము ప్రస్తుత యుగమునకు ఆచరణీయము కాదు. కలియుగమునకు కృష్ణ చైతన్యమే ఏకైక ఉత్తమ మార్గము అని భావము. ఓం జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.